బౌద్ధాలయాలు కూల్చేశారు కదా.
అవును.
మీకు అందరి పరమ పరమయోగి విలాసంలో చెప్తాడు కదా వాడు, దొంగ విష్ణు భక్తుడు ఆలయంలో నుండి బంగారు స్వర్ణ విగ్రహాన్ని, బౌద్ధ విగ్రహాన్ని దొంగిలించుకుపోయి ఆ డబ్బుతో కంచిలో ప్రాకారాలు కట్టించాడని తాళ్లపాక అన్నమాచార్యులు మునుడు రికార్డ్ చేశాడు కవిత్వంలో.
హ్మ్. హ్మ్.
దొంగ వాడు గొప్ప విష్ణు భక్తుడు అయ్యాడు, ఆళ్వారు అయ్యాడు, పన్నిద్ర ఆళ్వారులో ఒకడు అయ్యాడు.
హ్మ్.
ఒక దొంగ, దారి దోపిడీ వాడు, హంతకుడు, ఆలయంలో బంగారం దొంగతనం చేసుకొచ్చి దాన్ని విష్ణువు ఆలయానికి కట్టాడు కాబట్టి వాడు పవిత్రుడు.
అవును.
విష్ణు భక్తుడు అయ్యాడు కాబట్టి పవిత్రుడు అయిపోయాడు, గొప్పవాడు అయిపోయాడు.
అవును.
అది
ఇది ఆచార్య గారు, ఆచార్య ఆ రోజు మీరు ఒకటి చెప్పారు కదా! అంటే ఆ ఒక దేవాలయంలో ఆ దాని లోపలికి వెళ్ళాలంటే అది ఒకరికే తెలుసు. అ- అది ఇదేనా? అది వేరేనా?
దేవాలయం లోపలికి వెళ్ళాలంటే ఎక్కడ మీరు తాళాలని అడిగేది ప్రశ్న?
ఇంకా మిమ్మల్ని అడుగుతున్నాను.
దేవాలయంలోకి వెళ్ళాలంటే ఒకరికే తెలుసా? ఎక్కడది?
అది అంటే ఆచార్య అది అప్పుడు ఎప్పుడో నాకు జ్ఞాపకం. అదే ఇక్కడ శ్రీరంగం గురించి చెప్పారు ఒకసారి.
ఆ శ్రీరంగం ఆ కథలోనే వస్తుంది అది.
అదేనా? ఆ!
ఆ కథలోనే రైట్.
అది అది ఇంకొకసారి గుర్తు చేయండి ఆచార్య, అందరూ తెలుసుకుంటారు.
వాడికి డబ్బులు కావాలి, అది ఆ ప్రాకార డబ్బులు లేవు, ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే దానికి శ్రీరంగానికి దగ్గరలోనే ఒక ఊరు పేరుంది, అందులో ఇస్తాడు. అందులో అది బౌద్ధ ఆలయం ఉంది, అందులో బంగారు విగ్రహం ఉంది. దాన్ని బంగారు విగ్రహాన్ని మనం చేసేది విష్ణు కార్యం కాబట్టి తప్పు చేస్తే పర్వాలేదు, అది సిద్ధాంతం అదనమాట.
హ్మ్.
దాన్ని ఎలా సంగ్రహించాలో ఆలయం చుట్టూ తిరిగారు కానీ లోపలికి ప్రవేశించడానికి లేదు, దర్శించడానికి మాత్రం అక్కడక్కడ రంధ్రాలు చేసి పెట్టారు. ఆ రంధ్రాల్లో నుంచే దాన్ని చూడాలట, అంతవరకే. అంతేగాని లోపలికి వెళ్ళే మార్గం ఎక్కడ చూసినా వాళ్ళకి తెలియటం లేదు. ఈ ఆలయాన్ని అప్పుడు దీన్ని తెలుసుకోవడం కోసం అక్కడే ఉండి వాళ్ళు బృందాలుగా ఏర్పడి పది మంది పెద్దవాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ కూర్చుని వాళ్ళ దగ్గర, అబ్బా ఈ ఆలయం ఎంత గొప్పగా కట్టారు, అసలు ఎక్కడ ప్రవేశద్వారం ఎక్కడో తెలియకుండా కట్టారు, దీని రహస్యం ఏంటో కూడా తెలియకుండా కట్టేశారు శిల్పులు అంటూ ఒక ప్రక్కన ప్రశంసలు ఇస్తూ రహస్యం తెలుసుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు. చేస్తే అందులో ఒక ఒకరిద్దరు ఏం చెప్పారంటే, దీన్ని కట్టి నిర్మాణం చేసిన శిల్పులు అసలు లంకలో ఉన్నారు, వాళ్ళకి మాత్రమే తెలుసు దీన్ని ఎలా ప్రవేశించాలి అనేది రహస్యం అని అని అంటే అప్పుడు వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరి ఐదు ఆరుగురు బయలుదేరి సముద్రం దాటి లంకకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూడా వీళ్ళు ఏం చేశారు, ఎటువంటి కుతంత్రం పన్నాగం అంటే వీళ్ళది ఏ విధంగా రహస్యం రాబట్టాలి అంటే, అక్కడ ఈ ఆలయంలో స్వర్ణ విగ్రహం అంత బ్రహ్మాండంగా శిల్పుల ఆలయం కట్టారు, ఎలా మాయమైపోయిందో స్వర్ణ విగ్రహం మాయమైపోయిందట అని ఒక అబద్ధపు వార్తని వాళ్ళు అక్కడ పది మంది కూర్చున్న చోట రచ్చబండ దగ్గర చెప్పుకుంటూ రావడం మొదలుపెట్టారు.
ఇలా వింటూ వింటూ వీళ్ళ మాటలు వింటూ వింటూ ఉన్నటువంటి ఒక శిల్పి, వృద్ధ శిల్పి, అక్కడ ఆలయ శిల్ప నిర్మాణంలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి, అతను ఉండబట్టలేక, ఎవరు చెప్పారు మీకు ఈ కథ, ఆలయంలోకి ఎవడు ప్రవేశించలేడు అన్నాడు. ఏమి ఎందుకని ప్రవేశించలేరు అన్నాడు. అది ఎవరికి తెలియదు ఆ రహస్యం. మరి మీకు తెలియదన్న విషయం మీకు ఎట్లా తెలుస్తానంటే, నేనున్నాను కదా నాకు తెలుసు అన్నాడు. ఎలాగూ ఎక్కడ ప్రవేశం ఎలాగో చెప్పండి అని అంటే చెప్పాడు. ఎక్కడ ప్రవేశ ద్వారం అంటే ఆలయ శిఖరాన్ని మూతని ఒక పద్నాలుగు ఏడు సార్లు ఇలా తిప్పి ఇంకో పద్నాలుగు సార్లు ఈ వైపుగా అలా తిప్పితే ఆ మూత వస్తుంది అన్నాడు. అంటే పైన వెళ్ళినట్టు ఆలయ శిఖరానికి మూత ఒక స్క్రూ, అది ఆ మూతలో నుంచి కిందకి దిగారు శిల్పులు, పైకి వచ్చారు ఆలయ నిర్మాణం తర్వాత, అందులో నుంచి దిగి వెళ్ళారు. అది రహస్యం అని అంటే వీడు ఏం చేశాడంటే అదంతా విని అమ్మాయి రహస్యం తెలిసిందని ఆ ఆలయం ఎక్కి ఆ మూత తెరిచి తన బావమరిదినే, తన చెల్లెలి భర్తని అందులోకి తాడు సహాయంతో దింపాడు. అతను ఏం చేశాడు అంటే ఆ లోపల కూడా ఏదో కథలు రాశాడు అనుకోండి, ఆ విగ్రహాన్ని తాడు కట్టి పైకి లాక్కున్నారు. తీసుకున్న తర్వాత వీణ్ణి కూడా ఆ తాడు ద్వారా పైకి రావడానికి రాలేకపోయాడు. శిరస్సు మాత్రం సన్ వస్తుంది కానీ ఈ భుజాల దగ్గర నుంచి పట్టటంలా. దిగి లోపలికి వెళ్ళేటప్పుడైతే ఎలాగో పట్టింది, కాళ్ళు చేతులు రెండు పైకి సాచాడో ఏం చేశాడో ఎలా జరిగిందో వచ్చింది. కానీ పైకి వచ్చేటప్పుడు మాత్రం జరగ ఎంత ప్రయత్నించా రావటం లేదు. నిన్ను వదిలేస్తా, నన్ను ఇక్కడ ఇందులో వదిలేయద్దు, మీరు వదిలేస్తే నేను ఫలానా అని చెప్పి రేపు ఈ ప్రక్కడ పరిపాలించే రాజు నన్ను వస్తారు, భటును చూస్తారు, నన్ను తీసుకెళ్తారు, నేను ఇక్కడ చనిపోయినా కానీ నా శరీరాన్ని బట్టి ఫలానా వాళ్ళు ఇది ఆలయాన్ని ఆలయ విగ్రహాన్ని అపహరించుకుని వెళ్ళారని తెలుస్తుంది, కాబట్టి నా శిరచ్ఛేదం చేసేసి వెళ్ళండి అన్నాడు. అప్పుడు అతడు ఆ పరకాల యోగి తన బావ విగ్రహ తలని ఖండించేశాడు. పైన జుట్టు పట్టుకొని శిరస్సును ఖండించాడు. ఖండించే మొండెం లోపల పడిపోయింది అనమాట. మొండెం లోపల పడిపోయింది. వీడు ఆ విగ్రహాన్ని సరే తీసుకెళ్ళిన విధానాన్ని వర్ణిస్తాడు అనుకోండి. ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి దాన్ని అమ్మి ఆ డబ్బుతో ఆ ప్రాకారాలు కట్టించాడు. చివరికి శిల్పులు కూడా డబ్బు ఇవ్వల, పోషణ అయితే జరిగిపోయింది, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రతిఫలం ఇవ్వలేదు. మీకందరికీ కూడా నేను గొప్ప నిధిని ఇస్తాను అని శిల్పుల్ని పడవలో ఎక్కించేసి నేను ఇస్తాను అని చెప్పి తీసుకువెళ్ళి అంతా ముందు పడవవాడితో మాట్లాడుకొని కొంత దూరం నదీ గర్భంలోకి తీసుకువెళ్ళిన తర్వాత అందులో పడవని ముంచేశారు. ముంచేస్తేనట ఆయన రాస్తాడు మహానుభావుడు, వాళ్ళ యొక్క ఆత్మలన్నీ దివ్య తేజస్సుతో పైకి వెళ్ళిపోయినాయట. భగవంతుడు వాళ్ళందరికీ మోక్షం ఇచ్చేసాడట.
ఇక్కడ అందరికీ మోక్షం ఇచ్చేటప్పుడు ఇవన్నీ ఎందుకు? ప్రతివాడికి అలాగే మోక్షం ఇచ్చేయచ్చు కదా. ఈ ఆలయాలు కట్టేందుకు ఇంత శ్రమ ఎందుకు?
అవును.
వాళ్ళ భక్తులందరికీ కూడా అలాగే మోక్షం ఇప్పించే పని కదా.
హ్మ్.
వాళ్ళందరూ శిల్పుల్ని చంపేశారు,
అవును.
చంపేశారట కావేరి. ఆ ప్రాంతంలో మీరే చెప్పారు ఏదో పేరు ఉంది దాని పేరని అక్కడ.
కొల్లిడం, కొల్లిడం, కొల్లిడం.
ఆ కొన్ని
కొల్లిడం.
ఆ ప్రాంతంలో దాని సమీపంలో ఎవరు కూడా నదిలో స్నానం చేయరట ఇప్పటికీ.
హ్మ్.
ఇది గ్రంథస్థమైంది. మనం పోయి వాళ్ళు వీళ్ళు ఊరికే నోటి కబుర్లు పుక్కిటి పురాణ కథలు కాదు ఇవి.
అవును.
అతను అన్నమాచార్య మనవడు పెద తిరుమలాచార్యులు పరమ పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క చరిత్రలను వ్రాస్తూ ఈ పరమహంస పరమయోగి విలాసం అని చెప్పి ఇది ఇందులో ఈ తన తన పేరంటే పరకాల యోగి. ఈ పరకాల యోగి ఆళ్వారుగా మా ఆళ్వారి పేరు ఏదో ఉంది.
కరెక్ట్.
వీళ్ళందరూ ఆళ్వార్లందరూ మొట్టమొదటి ఏవో పేర్లు ఉంటాయి, తర్వాత ఆళ్వార్లుగా మారిన తర్వాత మరొక పేరు ఉంటుంది వాళ్ళందరికీ కూడా. ఈ ఆళ్వార్లందరూ కూడా ఆ అలాగే అలాగే అయిన వాళ్ళే. వాళ్ళలో ఏవో తప్పులు కనిపిస్తూనే ఉంటాయి. కానీ వాళ్ళు విష్ణు భక్తి కలిగిన వాళ్ళు అవడం చేత వాళ్ళు గొప్ప భక్తులుగా వాళ్ళు వాళ్ళ యొక్క వేద వేదాంతంలో వైష్ణవ వేదాంతంలో సూత్రీకరించబడ్డారు పన్నెండు మంది ఆళ్వార్లు. వాళ్ళు భగవంతుని స్తుతించు పాడుకున్నటువంటి ఆ పాటల్నే వాటిని ఏమంటారంటే పాసురాలు అంటారు. పాసురాలు అంటే గోదాదేవి ఆవిడ పాడుకున్న పాటల్ని పాసురములు అని అంటారు. వీటిని నాలా నాలుగు వేలు ఉన్నాయి. ఈ నాలుగు వేల ప్రబంధాలు నాలాయిర ప్రబంధం అని నాలాయిరం అంటారు.
నాలాయిర దివ్య ప్రబంధం.
నాలుగు వేలు నాలాయిర దివ్య ప్రబంధాలు నాలుగు వేలు ఇవన్నీ కలిపి ఆళ్వార్లందరూ రాసినవన్నీ కలిపేసి అన్నమాట. అందులో గోదాదేవి రాసిన వాటిని మాత్రం ఈ ధనుర్మాసంలో అక్కడ ఆలయంలో వాటిని చదువుతారు ప్రతి వైష్ణవ ఆలయాల్లో. ఈ మధ్య ఒక ఒక ప్రచారం ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ వైష్ణవ కొంతమందిని రామానుజ సేవా కూటమి పేర్లు ఉన్నాయి కొన్ని, ఈ చిన్నజీయర్ స్వామి వాళ్ళు అక్కడక్కడ పిల్లల్ని కూర్చోబెట్టి ఈ తమిళ పాటలు నేర్పుతున్నారు వాళ్ళకి, ఈ ప్రబంధాలు నేర్పుతున్నారు తమిళంలో, మైకులు పెట్టి మరీ ఆ ధనుర్మాసంలో చదివిస్తున్నారు. ఇది ఈ విధంగా వయసు
అదే ఆ పాసురాలు పాసురాలు చదివిస్తున్నారు. ఎక్కడ చిన్నజీయర్ స్వామి అని టీమ్ వాళ్ళ టీమ్ వాళ్ళు.
చెప్తున్నారు చెప్తున్నారు వాళ్ళకి వాళ్ళకి అప్పుడు ఇక్కడే వాళ్ళ యొక్క అజ్ఞానమో జ్ఞానమో నాకు తెలియదు.
హ్మ్.
భగవంతుడికి తమిళం అంటే ఇష్టమా?
అంతే గదా! తమిళ్‌లోనే చెప్పాలవి.
విష్ణువుకి తమిళం అంటే ఇష్టమా?
<chuckles> అవును.
చిన్నజీయర్ని వాళ్ళని అడగాలి, ఆయనకు సంస్కృతం ఇష్టం ఉండదా?
అవును. అవును.
అందుకే వాళ్ళలో రెండు తెగలైనవి. ఒక తెగేమో వేదాన్ని నమ్ముతారు, ఒక తెగ వేదాన్ని విశ్వసించరు.
హ్మ్. హ్మ్.
ఆ విశ్వసించని తెగ ఒకటి, విశ్వసించే తెగ ఒకటి.
హ్మ్.
అదే తెగల పేర్లు తమిళంలో ఏదో చెప్పారు కదా, వడగలై
తెన్కలై, వడకలై, తెన్కలై.
తెంకలై. అది వైదిక వేదాన్ని తమిళం కాకుండా కేవలం వేదాన్ని నమ్మి విష్ణువును వేదం ద్వారా విష్ణువు నమ్మేవారు కొందరైతే, ఈ తమిళ ప్రబంధాల ద్వారా విష్ణువుని ఆరాధించేవారు కొందరు. రెండు శాఖలు అయిపోయినాయి అందరి. ఆ ప్రభేదాన్ని చెప్పటం కోసం బొట్టులో కూడా మార్చుకున్నారు. అంటే మనిషిని చూడగానే విష్ణు భక్తుల్లో నేను ఈ శాఖకు చెందినవాడిని, నేను ఈ శాఖకు చెందినవాడిని తెలియటం కోసం ఆ బొట్టులో కూడా పాదం ఉంటుంది కొందరికి, అడుగున అడ్డంగా ఉంటుంది పాదం. నీవు మూడు గీతలు పెట్టి ఆ నీడు చిన్న చిన్న రుజువుగా ఉంటాయి, తొంభై డిగ్రీల గీతలు మూడుగా ఉంటాయి. కొందరికి ఏమో వంపుగా ఉంటాయి కొన్ని. ఇందులో మళ్ళీ వై వైఖానస శ్రీ వైష్ణవ పాంచరాత్రులని ఉన్నారు, పాంచరాత్రులు అంటారు వాళ్ళని. అలాగే మళ్ళీ చాత్తాదులు, ఈ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బొట్టు ఉంటుంది వాళ్ళకి, చాత్తాద వైష్ణవులు అంటారు వాళ్ళని.
హ్మ్.
ఇది అదే భేదం, సంకుచితత్వం కనిపిస్తుంది ఇక్కడే వాళ్ళ యొక్క దీనిలో, వాళ్ళ యొక్క దీనిలో విషయాల భావం ఏం లేదు.
అవును. హ్మ్.
విషయాలు ఏముంటే పర్టిక్యులర్గా అవే అవే ఎందుకు చదవాలి? అంతకు పూర్వం ఎప్పుడో వైదిక భాష సంస్కృతం ఉంటే నువ్వు తమిళంలోనే ఎందుకు చదవాలి? దీన్నే ఇక్కడ మొన్న పవన్ కళ్యాణ్ చాలా ధైర్యంగా మాట్లాడాడు.
హ్మ్.
సంస్కృతం సంస్కృతం వద్దంటారు, సంస్కృతం వేదంలో సంస్కృతం ఉంది, ఆలయాల్లో సంస్కృతం చదువుతున్నారు, మహమ్మదీయులు అరబ్బీలోనే వాళ్ళు మసీదులో ప్రార్థన చేస్తారు, అంతేగాని మా ఎవరికి వాళ్ళు మా భాషే ఉపయోగించాలి ఆలయాల్లోనూ అని అంటే కుదరదు కదా. ఇవి వ్యంగ్య పరోక్షంగా తమిళాన్ని విమర్శించడమే, తమిళుల యొక్క భాష మనం మంచిదే కానీ దురభిమానం అయిపోయింది, భాష దురభిమానం పెరిగి అయిపోయింది. వాళ్ళు పెరిగిపోయి వాళ్ళు రూపాయి నోటు మీద కూడా ఆ సింబల్ని తీసేసి వాళ్ళు ఏదో కొత్తగా పెట్టుకుని పెట్టారట.
అవును.
ఎందుకంటే రూపాయి నోటు గవర్నర్ ముద్రతో వస్తుంది, గవర్నర్ సంతకంతో వస్తుంది రూపాయి నోటు ఒకటే.
హ్మ్.
రూపాయి రెండు రూపాయలు
అది కూడా వాడు ఇక ఉదయ్ ఉదయ్ కుమార్ అయిన వాడే, తమిళనాడు వాడే దాన్ని సృష్టించాడు. ఆ సింబల్, రూపీ సింబల్.
అసలు అసలు సృష్టించింది కూడా తమిళనాడు వాడే.
అవును. అవును ఆచార్య.
అండి.
అవునండి. ఈరోజు చాలా మంచి విషయాలు అందరూ చెప్పుకున్నాం.
మీరు చెప్పిన విషయాలు అన్నింటికంటే చాలా ప్రాధాన్యత కలిగినటువంటివి, వైదికమైనటువంటివి, శిల్పాగమ శాస్త్రానికి సంబంధించినవి. అంద అన్నింటికంటే ముందు కూడా మీ యొక్క అద్భుతమైన శిల్పకళ నైపుణ్యం అది చాలా సంతోషం.
<chuckles>
సెలవు సెలవు తీసుకుందాం.
సరే అండి. నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మణే, నమో విశ్వకర్మ.
నమో విశ్వకర్మ అండి. ఈ రోజు మన అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్తు వాళ్ళు నిర్వహించిన కృష్ణ యజుర్వేదీయ విశ్వకర్మ సూక్తం అనేది చాలా చక్కగా జరిగిందండి. మన విద్యార్థులు మరియు ఈ రోజు కార్యక్రమానికి ఒక గొప్ప మకుటంగా మన గురువులు అందరూ వచ్చి అంటే దానికి వెలకట్టలేని విషయాలు పంచుకున్నారు. ఆ, అది మాకు ఏ ఏనాటికంటే మా తరతరాలకి మేము చెప్పుకుంటూ మన వైశ్వకర్మణ వైభవాన్ని మేము చెప్ప చెప్పడానికి ఒక జ్ఞానం ఇచ్చిన గురువులు అందరికీ ధన్యవాదాలు. మన కవి పండితులు తుమ్మోజు రామలక్ష్మణాచార్యులు ఈరోజు మా గూగుల్ మీట్ కి అంతర్జాతీయ వైశ్వకర్మణ ధార్మిక పరిషత్తు గూగుల్ మీట్ కి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా ఆచార్య.
సహనా సహనావతి చెప్దామా?
ధన్యవాదాలు.
ఆ! చెప్పండి.
చెప్తాం ఆచార్య.
చెప్దామండి.
ఓం సహనావ
సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
సహ స ఏ
ఓం శాంతి శాంతి శాంతిః.
నమో విశ్వకర్మణి. ధన్యవాదాలండి. ఇంకొక మంచి గూగుల్ మీట్ అంశ అంశంలో మనమందరూ పాల్గొంటాం.
నమో విశ్వకర్మ.
ధన్యవాదాలు.
అలాగే.
అందరికీ శుభరాత్రి.
నమో విశ్వకర్మ.